Wow! వ్యవసాయంలో ఇలాంటి ఆవిష్కరణలు ఎక్కడా చూడలేదు. ప్రకృతి వ్యవసాయాన్ని సాహసోపేతమైన చర్యగా అభివర్ణించిన సంఘటన కృష్ణా జిల్లాలో చోటు చేసుకుంది. వాతావరణ మార్పు, సుస్థిరత, వ్యవసాయ రంగ నిపుణులుగా పేరొందిన అమెరికాకు చెందిన పెగాసస్ క్యాపిటల్ అడ్వైజర్స్ బృందం అన్న మాటలివి. క్లైమేట్ చేంజ్ను ఎదుర్కోవటంలో ప్రకృతి వ్యవసాయమే సమాధానమని పెగాసస్ క్యాపిటల్ వ్యవస్థాపకుడు, చైర్మన్ క్రేగ్ కోగట్ అభిప్రాయపడ్డారు. రెండు రోజులలో పర్యటనలో భాగంగా కృష్ణా జిల్లాలో విదేశీ బృందం పర్యటించింది. బాపులపాడు మండలంలోని కనుమోలు, కాకులపాడు గ్రామాలను సందర్శించారు. తొలుత కనుమోలు గ్రామంలోన మహిళా స్వయం సహాయక సంఘ సభ్యులు అనురాధ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న three hundred sixty five days kitchen గార్డెన్ను సందర్శించారు. రైతు సాధికార సంస్థ ఆరోగ్య విభాగం కింద అమలు చేస్తున్న ఫుడ్ బాస్కెట్ కార్యక్రమం ఆహార భద్రతను పెంచడానికి గొప్ప ప్రయత్నమని కొనియాడారు. అనంతరం ఏ గ్రేడ్ ప్రకృతి వ్యవసాయంతో నిర్వహిస్తున్న మోడల్ విధానాన్ని, రసాయనిక వ్యవసాయ క్షేత్రాన్ని పరిశీలించారు. నేలసారం, పంటల సుస్థిరత, వ్యవసాయ వ్యయాలలో స్పష్టమైన వ్యత్యాసాలు ఉన్నట్లు పెగాసస్ వ్యవసాయ శాస్త్రవేత్తల బృందం గుర్తించింది. ఈ సందర్భంగా పెగాసస్ సంస్థ వ్యవస్థాపకుడు క్రేగ్ కోగట్ రైతులతో ముచ్చటించారు. బహుళ పంటల సాగులో ఏపీలో అమలవుతున్న వినూత్న విధానాలు ఆకట్టుకున్నాయని సంతోషం వ్యక్తం చేశారు. అమెరికాలో ఆహారమే ఔషధంగా భావిస్తారని, కానీ ఏపీ రైతాంగం ఆ తత్వం నిజంగా రూఢి చేసిందని ఆయన అన్నారు. వైట్ హౌస్ మాజీ నేషనల్ క్లైమేట్ అడ్వైజర్ జీనా మాట్లాడుతూ ఆరోగ్య, పోషణ కార్యకలాపాల్లో రసాయన రహిత వ్యవసాయ మార్గాల్లో మహిళా స్వయం సహాయక సంఘాల మహిళల కృషిని కొనియాడారు. పాఠశాల చిన్నారుల ఆరోగ్యాన్ని పెరటి తోటల ద్వారా కాపాడటంలో మీ పాత్ర అద్భుతమని అన్నారు. ఆంధ్రప్రదేశ్లోని గ్రామీణ సమాజాలను మార్చడంలో పూర్తి స్థాయిలో మద్దతు ఉంటుందని స్పష్టం చేశారు.
Why did you Why do you come to India?
Well, we're coming to India to try to figure out how we can work together to advance the nutrition and the economy of these villages. It's a wonderful opportunity to see, especially women and young women, actually moving forward to grow a community garden like this in a way that's going to provide healthy food for people in these villages and hopefully beyond. So we're excited to be here. This is a wonderful opportunity for us to hopefully begin a long relationship together.
You know, what does it?
Oh, the, the challenge, I think, is to make sure that there's a variety of nutritious food, especially for children.
Because during their growing years, they need that food to prevent stunting and to keep them healthy. And so this is all about working together to actually make sure that we can feed our children well and that our communities can grow. So it's not just about nutrition, but it's also economies. It's also having families have enough food to eat and the right food to eat to keep them healthy.
ఈ కార్యక్రమంలో ప్రొడ్యూసర్స్ ట్రస్ట్ వ్యవస్థాపకులు కీత్ అగోడా, రైతు సాధికార సంస్థ అధికారులు పాల్గొన్నారు.